బయటికి వెళ్ళేటప్పుడు మనం చాలా అలంకరించుకుంటాం మొగుడు వస్తున్నాడు అనేసి మాత్రం మోగనము పట్టేస్తాం వీడి మొహానికి మళ్ళీ అలంకారం ఎందుకని అందువల్లే సంసారాలు బాగుండవు అలంకారం భర్త కోసమా వీధిలో వాళ్ళ కోసం వీధిలో కడితే గంట మేక పోతారు ఒక్కొక్కళ్ళు ఇంట్లో కూర్చుంటే మాత్రం బోడి నీటి వేసుకుని కూర్చోవడం ఇక్కడ ఉదయం తొమ్మిది అయినా సరే మధ్యాహ్నం రెండు అయినా సరే ఇంట్లో ఉండేసరికి ఎందుకమ్మా వేషం పట్ల అశ్రద్ద మగవాళ్ళకైనా సరే ఆడవాళ్ళకైనా సరే మగాడైనా సరే ఇంట్లో ఉంటే శుభ్రంగా జల్లెట పంచి ఎర్రంచు కట్టి శుభ్రంగా జబ్బలేని లేని బని కింగ్ అన్నట్టుగా ఉండాలి కుర్చీలో కూర్చుని వీడునామో కూడా అన్నట్టుగా పేడమొహం వేసుకుని ఏ పది రోజులు బట్టి వేసిన అదే బనీ మళ్లీ మళ్లీ వేసి చివికి పోయి వాసన కొట్టుకుంటూ ఒక అడలుంగి ఒకటి తొడిగి అది మళ్ళీ కుండ్రంగా కుట్టేసి మధ్యలో పైనుంచి కిందికి కింద నుంచి పైకి అదే తొడిగేసి ఇలా ఉంటే ఆడాక ఆకర్షణ ఉంటుందండి చూసుకో మొహం జోడు ఆమదమ్మం మొహం వాడంట ఏమైనా ఉంటే కదా ఆకర్షణ అసలు ఇంట్లోనే దాంపత్య బంధం బాగుండాలి అంటే ఎంతసేపు పురుషుడు భార్యను ఆకర్షించే విధంగా స్త్రీ పురుషుణ్ ఆకర్షించే విధంగా ఉండాలి ఆకర్షణ లేకపోతే బంధం ఎలా ఉంటుందండి